బ్రహ్మం గారు
మాగారు
1,05,000 రూపాయలు ఆకు లక్ష్మణరావు గారండి.
ఆకు లక్ష్మణరావు.
ఆకు లక్ష్మణరావు గారు వారి కుటుంబ సభ్యులు 1,05,000 రూపాయలండి.
మనం గణపతి స్వామి ఆలయాల్లో లడ్డూలు వేలం పాటలు వేయడం చూసుంటాం, లేదా వ్యాపార సముదాయాలకు సంబంధించి మరికొన్ని వేలం పాటలు చూసుంటాం. కానీ ఆ జిల్లాలో మాత్రం ముఖ్యంగా అమ్మవారిపై ఉన్న భక్తితో అమ్మవారి మెడలో దండ వేసేందుకు వేలంపాట నిర్వహిస్తారు. ఇంతకీ ఎక్కడ అనుకుంటున్నారా? ఆధ్యాత్మికతకు పెట్టింది పేరైన గోదావరి జిల్లాలోనండి. మన కోనసీమ జిల్లాకు సంబంధించి అమలాపురం ప్రాంతంలో వెలిసిన శ్రీ మహిషాసురమర్దిని అమ్మవారికి ప్రతి సంవత్సరం అమ్మవారి ఉత్సవం రోజు అంటే దసరా పర్వదినాన్న మెడలో అతిపెద్ద మాల వేస్తూ ఉంటారు. నిజానికి ఆ మాల వేస్తే అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉంటాయని, వారికి ఎటువంటి లోటు ఉండదని భక్తులు ఎంతో విశ్వాసంతో చెబుతూ ఉంటారు. అయితే 12 సంవత్సరాల కిందట ఈ మాల వేసేందుకు వేలంపాట నిర్వహించగా 4,000 పలికింది. తాజాగా నేడు ఆ మాల మెడలో వేసేందుకు 5 లక్షలకు వేలంపాటలో చేరింది. హైదరాబాద్కు సంబంధించిన భక్తుడు ఈ మాలను వేలంపాటలో దక్కించుకున్నట్లుగా స్థానికులు తెలియజేశారు. కోరిన కోరికలు తీర్చే కొండంత తల్లికి మాల వేసే అవకాశం ఈసారి హైదరాబాద్లో ఉంటున్న భక్తుడు ఆకుల లక్ష్మణరావు ఇక్కడ అందుబాటులో లేనప్పటికీ ఫోన్లో వీడియో కాల్ ద్వారా వేలంపాటలో పాల్గొని ఈ అవకాశాన్ని దక్కించుకున్నట్లుగా తెలియజేశారు. అమ్మవారి ఉత్సవాలు సందర్భంగా దసరా రోజు అమ్మవారి మెడలో ఈ భక్తుడు ఈ మాల సమర్పిస్తారని భక్తులు తెలియజేశారు. ఏదేమైనా ఆధ్యాత్మికలో ఇది ఒక అద్భుతమైన ఘట్టం అంటూ గోదావరి వాసులు పేర్కొంటున్నారు.
శ్రీ మహిషాసురమర్దిని అమ్మవారి 78వ దసరా మహోత్సవం సందర్భంగా అమ్మవారికి కళ్ళు పెట్టిన తర్వాత వేసే మొట్టమొదటి దండ. అంటే ఈ దండ అమ్మవారికి కళ్ళు పెట్టిన తర్వాత ఒక 10 నిమిషాలకు వేస్తారండి. అది మరుసటి రోజు ఉదయం వరకు కూడా అమ్మవారికి ఆదరణ ఉంటుంది. ఎవరు ఇన్ని లక్షల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి వేసిన దండ కూడా ఉంచడం ఉండేది. ఓన్లీ దండ పాడుకోవడానికి గత 12 సంవత్సరాలు జరుగుతుందండి ఈ కార్యక్రమం. పోటీ పోటీగా జరుగుతుంది. ఇది చిన్నగా మొదలైందండి 12 సంవత్సరాల కిందట. ప్రతి సంవత్సరం అంచెలంచెలుగా పెరుగుతూ గత సంవత్సరం ఆకు లక్ష్మణరావు గారు ప్రస్తుతం ఆయన హైదరాబాద్లో ఉంటున్నారండి. అమలాపురం వాస్తువులు ఆయన, ఇక్కడి నుంచి వెళ్ళిన ఆయన వ్యాపార నిమిత్తం గత సంవత్సరం 1,03,000 పాడుకున్నారండి. వారికి పోటీగా మానేపల్లి వీరబ్రహ్మం గారు 1,00,000 రూపాయల దాకా వచ్చారండి. ఆ సంవత్సరం ఆయన పాట దక్కించుకున్నారండి లక్ష్మణరావు గారు. ఈ సంవత్సరం కూడా బ్రహ్మం గారు కూడా 1,00,000 రూపాయల దాకా వచ్చారండి. ఈ సంవత్సరం మళ్ళీ ఆకు లక్ష్మణరావు గారు అంటే ఆయన పూర్వం ఇక్కడ ఉండేవారు, మా వీధిలో ఉండేవారు. వారి వ్యాపారాల నిమిత్తం, వారి అబ్బాయి విజయ్ చదువు నిమిత్తం హైదరాబాద్ వెళ్ళి వ్యాపారం నిమిత్తం స్థిరపడి వాళ్ళ అబ్బాయి కూడా అమెరికాలో స్థిరపడ్డారండి. వారికి అమ్మవారు అంటే ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టారు ఆయన. ఆ సాఫ్ట్వేర్ కంపెనీ దినదారులు కొంతమందికి ఉద్యోగాల అవకాశాలు కూడా కల్పించారు. ఆ అవకాశం అమ్మవారు ఇచ్చారన్న ఆవిడ మీద ఉన్న భక్తి శ్రద్ధలతోటి గత సంవత్సరం ఆయన పాడుకున్నారండి. ఈ సంవత్సరం కూడా వారికి ఈ సంవత్సరం కూడా చాలా బాగుందని చెప్పారు. నేను కూడా ఈ సంవత్సరం పాటలో పాల్గొంటాను, అమ్మవారి దయ ఉంటే నాకే వస్తుందని ఆయన పాడుకున్నారు. మేము ఇక్కడ ఇవాళ ఒక 10 నిమిషాల కిందట పాట మొదలు పెట్టడం జరిగిందండి. మానేపల్లి వీరబ్రహ్మం గారు 1,00,000 రూపాయల దాకా వచ్చారు. లక్ష్మణరావు గారు, ఆకు లక్ష్మణరావు గారు Whatsapp కాల్లో ఆన్లైన్ నుండి 1,05,000కి ఈ సంవత్సరం పాట పాడుకున్నారండి. ఇది రోజు రోజుకు కూడా పాట ధర ఎందుకు పెరుగుతుందంటే అమ్మవారి యొక్క అనుగ్రహం, ప్రేమ, ఆవిడ యొక్క అది ఏం చెప్పాలంటే కరుణా కుటుంబక్షాలు చాలామంది తెలుసు, ఆవిడ మీద ఉన్న నమ్మకం. లక్ష్మణరావు గారు కూడా మొన్న మాకు నేను పాడుకుంటాను అయితే రావాలని ఆయనకి కొంచెం వైరల్ ఫీవర్ కూడా రాలేదు లక్ష్మణరావు గారు. రేపు దసరా రోజున ఉదయం ఫ్లైట్కి వస్తున్నారని వారు వారి శ్రీమతి, కుమారుడు అమెరికాలో ఉన్నారు, పెద్దమ్మ ఇక్కడే ఉంది, బెంగళూరులో ఉంది, వస్తే ఆవిడ కూడా రావచ్చు.